మన జీవితాల్లో పరిస్థితులు మారేటప్పుడు, స్థితిగతులు మారేటప్పుడు, when things keep changing in our lives, situations మారేటప్పుడు how do we handle, how do we take care? See, అదే ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టింది మీతో మాట్లాడటానికి. Because 5 సత్యాలు మీతో పంచాలని ఆశపడుతున్నా. మొదటగా 5 సత్యాలు జీవితంలో, this truth, ఈ సత్యాలను నమ్మినట్లయితే it is easier to decide right. లేకపోతే ఇంకో మాటలు చెప్పాలంటే 5 symptoms are 5 truths. ఈ 5 సూచనలు చూసినప్పుడు మన జీవితంలో జరుగుతున్నప్పుడు దేవుడు ఏదో జరిగిస్తున్నాడు, మనం చేయాల్సింది ఏంటో పరీక్షించుకోవచ్చు. ఒకటి, మార్పు. మార్పు అనేది అందరిలో కలిగేది, మార్పు దేవుడు నిర్ణయించేదే. మార్పు అనేది మస్ట్. మన జీవితంలో మార్పు లేకపోతే దేవుని హస్తము మన పైన లేదు అని అర్థం. If there is no change, if your day every day is the same, that means God is not really working in your life. As I'm saying this points, I know some of you are really smiling because I think you guys are really going to that. If every day is just the same, which means God is not there. Wherever God is, there is movement, there is change. In fact, Bible నుండి ఒక మాట ఉంటుంది. If you have to look at that verse, ఆది కాండం 8వ అధ్యాయం 22వ వచనంలో చూసినప్పుడు, భూమి ఉన్నంత కాలము విత్తే కాలం ఉంటుందంట, కోసే కాలం ఉంటుందంట, చలికాలం ఉంటుందంట, వేడి కాలం ఉంటుందంట, సమ్మర్ ఉంటుందంట, వింటర్ ఉంటుందంట, day and night. It will not cease. ఇది ఆగదు, ఇది మారదు అని దేవుడు చెప్పేస్తాడు. ఇది నిశ్చయంగా ఉండేది, భూమి ఉన్నంత కాలము ఉంటుంది. సో మేము మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఈ మార్పులో మీరు ఎలాగెళ్తున్నారు? ఈ మార్పులో మీరు ఎలాగెళ్తున్నారు? ఎందుకంటే ఆ మాట తెలుగులో ఒకసారి చదువుదామండి.
భూమి నిలిచి ఉన్నంత వరకు
భూమి నిలిచి ఉన్నంత వరకు
వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రింబగళ్ళును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను.
దేవుడు ఇది అనుకున్నాడు, అనుకున్నట్టు నిర్ణయించాడు. దేవుడు నిర్ణయించినది ఎవరు మార్చలేరు. దేవుడు నిర్ణయించినది ఎవ్వరు మార్చలేరు. సో బైబిల్ చూసినప్పుడు God has designed in a way there will be change. Today's morning, night is coming, wait. Today summer, winter is coming, wait. ఇప్పుడు హైదరాబాద్లో నిన్న చూస్తే it is almost 13 degrees in the night. Last night was 13 degrees. It was too cold. But then temperature keeps changing. అందుకని వింటర్ వేర్ కొనుక్కుంటే సమ్మర్ వేరు, వింటర్లో పనికిరాదు, ఎప్పుడు అప్పుడే. నిజంగా చెప్పండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు we start wearing jackets కదా. అందులో ముఖ్యంగా బైక్లు వెళ్ళేవారు అయితే చలి, you need sweaters, you need jackets. కాలము సమయం తగినట్టుగా we are changing our selves, we are moulding our selves. జీవితంలో కూడా దేవుడు కోరేది అదే. As for times and seasons. Change అంటే ఏంటి? మార్పు.
Change అంటే మార్పు. కాలము సమయము మారుతుంది, మన జీవితంలో కూడా అన్నీ మారుతూనే ఉంటాయి. మన జీవితంలో ఏది మారినా మారని దేవుడు ఉన్నాడు, అది జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. రెండో సత్యం చెప్పదలుచుకుంది, మార్పు కొన్నిసార్లు మంచిదైతే మనకి ఇష్టమేమో కానీ చెడ్డదైతే నచ్చదనుకుంటాం. కానీ సత్యం ఏంటంటే నీకు నచ్చినా నచ్చకపోయినా నీ జీవితంలో కలిగే మార్పు దేవుడు నీ కొరకు మంచిగా మార్చగలుగుతాడు. అర్థమవుతుందా? మార్పు నీకు నచ్చినా నచ్చకపోయినా దేవుడు మాత్రం నీ జీవితంలో ఆ మార్పుని మంచిగా మార్చగలుగుతారు. అర్థమవుతుందా ఈ సత్యం? ఎందుకంటే కొన్నిసార్లు మార్పులు మనకి ఎందుకు వస్తాయంటే మనుషులు ఉద్దేశించిన కీడును బట్టి రావచ్చు, మనల్ని అసహించుకున్న వారిని బట్టి మనకి కలిగే మార్పు రావచ్చు, మనల్ని ద్వేషించే వారిని బట్టి మనకు వచ్చే మార్పు రావచ్చు. యోసేపు జీవితంలో చూసినప్పుడు వారి అన్నలు తనను అసహించుకున్నారు, ద్వేషించారు. కానీ దాన్ని బట్టి తన జీవితంలో మార్పు వచ్చింది. దేవుడు మళ్ళీగా మార్చలేదా? పోతీఫర్ భార్య స్వార్థానికి ఆలోచించింది, తనని నాశనం చేస్తాను చూసింది లిటరల్లీ. కానీ దేవుడు మేలుగా మార్చలేదా? You see, seasons will definitely change, situations will definitely change. కానీ పరిస్థితులు మారినా కూడా దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడనేది గ్రహించాలి. నెక్స్ట్ సత్యం చెప్పాలంటే దేవుడు మార్పును అనుమతిస్తాడు. కారణం ఏంటంటే ప్రతి మార్పులో నుండి మనము క్రీస్తు వల్లే మారాలి అని దేవుని చిత్తము నెరవేర్చాలని. ఎందుకు మార్పును అనుమతిస్తాడు చెప్పండి? రెండు మాటలు చెప్పాను. ఏంటది? ఒకటి, క్రీస్తు వల్లే మారాలి, దేవుని చిత్తం నెరవేర్చబడాలి. సో మిమ్మల్ని అడుగుతున్నాను, సమర్పించుకుంటానికి సిద్ధమా? ఎందుకంటే వాక్యంలో if you can see this words, Romans 8:28 మనకు తెలుసు, దేవుడు తన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి, అనగా ఆయనను ప్రేమించు వారికి ఆయన సమస్తము సమకూర్చి జరిగిస్తాడంట. ఆయన సమకూర్చి జరిగిస్తాడన్న మాట వరకు ఆపేస్తాం, కానీ నెక్స్ట్ 29th verse చదవండి. The రీజన్, ఎందుకనగా
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెనో
ఎవరిని ముందుగా ఎరిగెనో
వారు తన కుమారునితో
వారు తన కుమారునితో స్వారూపము అంటే దేవునిలాగా.
సారూప్యము గలవారగుటకు.
ఇంకో మాటలు చెప్పాలంటే తండ్రి మనము యేసులాగా మారాలని ఆశపడుతున్నాడంట. మన జీవితంలో దేవుడు కష్టాలు, శ్రమలు, పోరాటాలు, కలవరాలు ఇవేవి వచ్చినా కూడా దేవుడు అనుమతించాడు. కానీ ఆయన సమస్తము మన జీవితంలో మేలు జరుగు నిమిత్తమై మంచిగా మారుస్తాడంట. మంచిగా మారుస్తానికి కారణం ఏంటి అనేది 29లో చదువుతున్నాం. మంచిగా మారుస్తాడన్న మాత్రంలో నీ దారిలో నువ్వు పోతానికి కాదు, నీ జీవితంలో మంచిగా మారుస్తాడు. కానీ ఉద్దేశం ఏంటంటే మనము క్రీస్తు యేసులాగా మారాలని.
సో ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనం ఇప్పుడున్న స్థితిలో we all having struggles, we all have challenges, we all have things that we can bear. But then దేవుడు ఇప్పటికే మన జీవితంలో ఎన్నో మేలుగా మార్చాడు, అవునా కాదా? మీరు చెప్పండి, నా జీవితంలో దేవుడు ఏదైనా మేలుగా మార్చాడని వారంటే చేతులు ఎత్తండి. Good, there are people who are accepting it. Good. మన ఓటంలో కూడా మనకు మేలుగా మార్చాడు. మన నష్టంలో, మన తప్పుల్లో, మన పొరపాటు నిర్ణయాల్లో, మనం చేసిన తప్పుడు కార్యాల్లో, తెలిసి చేసిన తప్పును కూడా దేవుడు మేలుగా మార్చాడు. ఒప్పుకున్నాం కాబట్టి. అందుకని తప్పు చేయమని చెప్పట్లే, ఒప్పుకున్నావు కాబట్టి. బట్ then దేవుడు మేలుగా చేసినప్పుడు మనం ఆయన ఉద్దేశంని నెరవేర్చవలసిన బాధ్యత ఉంది. అదేంటంటే become like Christ. What is it becoming like Christ? Because when we say what is it becoming like Christ అన్నప్పుడు you can go to this verse, brother, Romans 5 verse 3 and 4.
అంతేకాదు, శ్రమ ఓర్పును,
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమలందును అతిశయపడాలి.
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమలందును అతిశయపడుదుము.
ఈ అన్నీ వచ్చినప్పుడు మనల్ని క్రీస్తులాగా చేస్తుందంటే the attributes of Christ చూసినప్పుడు ఏంటంట, గ్లోరీ ఇన్ సఫరింగ్. యేసు ప్రభు శ్రమలందు ఆనందించాడా లేదా? శ్రమల నుండి పారిపోలే. మనమైతే మనకు శ్రమలు వద్దంటున్నాం. But there is always glory after suffering, not before suffering. We say I don't want suffering. చాలామందికి ఏంటంటే రివార్డ్ కోరుతున్నాం, కానీ ఆ సఫరింగ్ని కోరతలే, ఆ బాధను కోరతలే, ఆ నొప్పిని అంగీకరిస్తలే. నువ్వు చేయని తప్పే, నువ్వు అనని మాటే, నువ్వు ఉద్దేశించిన కార్యమే. నువ్వు మంచే కోరావు, వాళ్ళు కీడు చేస్తున్నారు. నువ్వు మంచే కోరావు, వారు అన్యాయం చేస్తున్నారు. కానీ సహించగలుగుతావా? ఎందుకంటే నీవు న్యాయంగా సహించినట్లయితే దేవుడు నీ జీవితంలో అది మేలు మేలు జరుగు నిమిత్తమై మారుస్తాడు అనేదే వాక్యం తెలియజేస్తుంది. సో the next, మనలో సహనము. ఆ సహనం ద్వారా ఏమొస్తుందంట చెప్పండి? Perseverance. What is the word తెలుగులో? ఓర్పు. ఓర్పు అన్నదప్పుడు ఇంకొక మాట కూడా చూస్తాము, భరించుకుంటాం. వండర్ఫుల్, భరించుకుంటాం. You see, when someone does something bad or something offensive, forbearance means forgive them, give them the opportunity to change. Forgive them, give them the opportunity to change. That is forbearance. Not being quiet. మౌనంగా ఉంటాం, భరిస్తాం, ఓర్చుకుంటాం కాదు. వారిని క్షమించి వారు మారటానికి అవకాశం ఇస్తాం, ఓర్చుకుంటాం. దేవుడు మనల్ని భరిస్తున్నాడు, దేవుడు మనల్ని ఓర్చుకుంటున్నాడు అంటే నీ తప్పుకి నీ పాపానికి దేవుడు నోరు మూసుకుని మౌనంగా కూర్చున్నాడని కాదు.
దేవుడు మనం మారాలని, దేవుడు మనల్ని క్షమించి మనకు అవకాశాలని, తరుణాలని మరలా అనుగ్రహిస్తున్నాడు. అందుకనే ఉంటుంది మనం కూడా ఒకరిని ఒకరిని ఓర్చుకుని భరించాలి అని ఉంటుంది. Which means let them change. వారు మారటానికి అవకాశం ఇవ్వి, తరుణం ఇవ్వి. బైబిల్లో చూసినప్పుడు అంటే మనం గమనించవచ్చు, మనం క్రీస్తులాగా మారాలనేది దేవుడు కోరుతున్నాడు. ఇంకొక సత్యం గ్రహించాలి ఏంటంటే, దేవుడు నీవు చేసిన తప్పు అవ్వచ్చు, నువ్వు చేసిన పొరపాట్లు అవ్వచ్చు, లేకపోతే తెలిసి చేసిన పాపం అవ్వచ్చు, లేకపోతే మనుషులు నీకు విరోధంగా చేసిన కీడు, అన్యాయము, ద్రోహము, whatever it could be, ఏమన్నా సరే, వాటన్నిటిని కూడా నీ జీవితంలో నీవు పైకెక్కే రాయలుగా మారుస్తాడు. He will make a step. పైకి ఎదగాలని ఆశ ఉందంటే మనుషుల ద్వారా తిట్టించుకోవడానికి సిద్ధపడండి. You understand? రోడ్లో ఉన్న అడుక్కున్నవాడికి ఎవరు తిట్టడు, జాలి చూపిస్తాడు. కానీ పైకి ఎదిగే ఎవరినన్నా సరే చేతులు చూపి మాటలు చెప్తారు. లేకపోతే it is సులభం, it is very easy. జీవితంలో ఏం జరుగుతుందో తెలియకుండా మనం అనుకున్నది వాళ్ళ గురించి చెప్తాం సులభం. దేవుని సేవకుడిగా నేను నేర్చుకుంది ఒకటి, I think from my young age I learn this. It is tough, but then నీవు నిజంగా ఇది నేర్చుకుంటే you will have wonderful relationships. ఏంటంటే ఎవరితో ఏది మాట్లాడినా వారి స్థితిలో నన్ను పెట్టుకుంటా. ప్రార్థన భారాలకు చాలామంది వస్తారు, వారికి ప్రార్థన చేసేటప్పుడు వారి స్థితిలో నన్ను పెట్టుకుంటా. వారి కొరకు ప్రార్థన చేస్తానికి ముందు వారు ఉన్న స్థితి నాకు ఉంటే నేను ఎట్లా ఉంటా, వారు ఉన్న పరిస్థితి నా జీవితంలో ఉన్నట్లయితే నేను ఎట్లా భరించుకోగలుగుతా. నేను గ్రహించేది ఏంటంటే నా జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, నొప్పులు, బాధలు దేవుడు అనుమతించేది. I think it is to mould me, to teach me to bear others and understand others. And వారికి పరిచర్య చేసేటప్పుడు వారు నొప్పిని అర్థం చేసుకుని దాని తగినట్టుగా ప్రార్థిస్తానికి, వారి పక్షాన నిలబడటానికి అనేది గ్రహించా. So always the key, don't judge anybody. We are not the judge. Suggestions are welcome, opinions are welcome, but then judgement is not allowed. Imagine నేను ఇక్కడ కూర్చుని మీరెవరో తెలియదు, మీరెవరో తెలియదు అంటే మీ పేరు తెరవచ్చు, మిమ్మల్ని ఎంతో కాలంగా చూడొచ్చు. మీ జీవితాలు వ్యక్తిగతంగా ఏంటి నాకు తెలుసా? నీ జీవితంలో వ్యక్తిగతంగా ఏం జరుగుతుందో నాకు తెలుసా? ఈరోజు నీ జీవితంలో ఏం జరిగింది నాకు తెలుసా? Without knowing that, if I only start to judge you based on how you look or what you do here, దాన్ని బట్టి నేను తీర్పు తీరుస్తే మీకు బాధ కలగదా? కొన్నిసార్లు మనం దేవుని దృష్టిలో దోషులం అయిపోతాం. కొంతమంది నేను చూసాను, వారి జీవితంలో అక్కర్లేని సమస్యలు తెచ్చుకుంటారు. కారణం ఏంటి తెలుసా? దేవుడు వాళ్ళని పాఠాలని నేర్పిస్తానికి వారి జీవితంలో దేవుడు సరే చూద్దాం నువ్వు ఎట్లా డీల్ చేస్తావని.
ఈ మాట జాగ్రత్తగానండి. కొన్నిసార్లు నీకు అక్కర్లేని సమస్యలు నీకు కలుగుతానికి కారణం ఏంటంటే నీకు అక్కర్లేని పోరాటాలు. బైబిల్లోనే ఉంటుంది, ఇతరులను తీర్చేటప్పుడు జాగ్రత్త, నువ్వే అట్టి స్థితిలోకి వెళ్తే నువ్వు ఎట్లా ఉంటావో చూసుకో, దాని తగినట్టుగా నువ్వు ప్రతిఫలం, నువ్వు deal others carefully. So that is the reason many times God is allowing things in your life. నువ్వేం చేస్తావో చూద్దాం. అందుకనే ఆల్వేస్ బీ కంపాషనేట్. ఇతరులు ఒక తప్పు చేశారంటే ఇతరులు నిన్ను అర్థం చేసుకున్నారు. Put yourself into their situation. వారు ఈ దినం ఎలాగుంది వారికి, ఈరోజు ఏం జరిగింది వారి జీవితంలో, ఏమవుతుంది వారి కుటుంబంలో, ఏమవుతుంది వారి వెనక. అందుకని చూడండి, ఒక వ్యక్తిని ముందు మనం మాట్లాడేస్తాం, తర్వాత ఆ వ్యక్తితో మాట్లాడి ఆ వ్యక్తి హృదయాన్ని మనం విన్న తర్వాత we feel guilty. అయ్యో అనవసరంగా మాట్లాడేసానే, అనవసరంగా ఇట్లా మాట్లాడానే. అట్లీస్ట్ అట్లా వచ్చినా పర్వాలేదు. కొంతమందికి ఆ రికగ్నైజేషన్ అయ్యే ఆపర్చునిటీ కూడా ఉండదు, కాన్సిక్వెన్సే ఉంటుంది. But then be careful. దేవుని కృపను పొందుకుంటున్న మనము ఇతరులకి కృపను చూపించవలసిన అవసరం ఉంది. దేవుని దయను పొందుకుంటున్న మనము ఇతరులకి దయ చూపించవలసిన అవసరం ఉంది. ఆల్వేస్ ఎ సింపుల్ థింగ్, దేవుడు మనతో ఎట్లా ఉన్నాడో మన ఇతరులతో అలాగ ఉండాలి. సో ఒక ప్రశ్న మీకు మళ్ళీ వేస్తున్నాను ఏంటంటే, ఈ రోజంతా దేవుడు మీతో ఎట్లా ఉన్నాడో అట్లా ఇతరులతో ఉన్నారా? That simple. ఈ రోజంతా దేవుడు మీతో ఎలా ఉన్నాడో ఆ రీతిగా మీరు ఇతరులతో ఉన్నారా? That is a question. మనల్ని మనం పరీక్షించుకోవాల్సింది. దేవుని సన్నిధిలో ఉన్నాం, మనల్ని మనం పరీక్షించుకోవాల్సింది. దేవుని వాటిని చూసినప్పుడు ఐదో సత్యం చెప్పాలంటే ఐడెంటిటీ ప్రాబ్లం. అంటే నేను ఎవరిని గ్రహిస్తలే, నేను ఎవరిని. మిమ్మల్ని అడుగుతున్నా, మీరెవరు మీకు తెలుసా? నువ్వు ఏంటి తెలవాలంటే నీలో ఉన్న తలాంతులు చూడు, నీకు దేవుడిచ్చిన వరములను చూడు. నీలో ఉన్న తలాంతులు, నీలో ఉన్న వరములు, నీకున్న ఎత్తు, నీకున్న రంగు, నువ్వు మాట్లాడే స్వరము, నువ్వు మాట్లాడే విధానము, నీ హృదయ విధానము, నువ్వు ఆలోచించే విధానం, everything reflects who you are, your purpose. Everything reflects who you are, not just your heart. Your heart, your physical appearance, your talents, your gifts. Gifts are different, talents are different. Your gifts and talents, and then the most, నువ్వు ఒక విశ్వాసం అయితే the anointing that is upon you. నీవున్న అభిషేకం, ఏ అభిషేకం నీ మీద ఉంది? రాజాభిషేకమా, ప్రవక్త అభిషేకమా, ఏ అభిషేకం? ప్రతి విశ్వాసి అభిషేకించబడుతున్నాడు. దేని కొరకు? Because anointing means it is appointing. Nobody can say I have appointing without a purpose. నీకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది అనేటప్పుడు దేనికైనా అడుగుతావు. నువ్వు దేనికి ఇంటర్వ్యూ ఇచ్చావో దానికి అపాయింటింగ్. సంబంధం లేకుండా అపాయింటింగ్ లెటర్ ఎవరైనా తీసుకుంటారా? నాకు అనాయింటింగ్ కావాలని చాలామంది అడుగుతారు. అనాయింటింగ్ దేనికి? నన్ను కూడా చాలామంది వచ్చి అనాయింటింగ్ కావాలని ప్రార్థన అడుగుతాను. అడుగుతా ఎందుకు? Because అనేక రకాల అనాయింటింగ్లు ఉంది. What is that you want? Simple. ఒక కంపెనీకి పోయి నాకు జాబ్ కావాలంటే ఏం జాబ్?
నువ్వు దేనికి సిద్ధపరచబడ్డావా? నీ కెపాసిటీ ఏంటి? నీలో ఉన్నది ఏంటి? ఎవరు నువ్వు? అది తెలుసుకుంటే దానికి తగ్గ జాబ్ ఉంటుంది. మనం కూడా చాలాసార్లు దేవా నన్ను వాడుకో, ఏ వాడుకోలే, ఏ రీతిగా వాడుకోవాలి? నీవు ఎవరు నువ్వు గ్రహించావా? నీలో ఉన్నది నువ్వు గ్రహించావా? నీలో ఉన్నది నువ్వు తెలుసుకున్నావా? నువ్వు ఎవరో తెలుసా? నీ తలాంతలు ఏంటో తెలుసా? అందుకనే చూడండి, చాలామంది దేవా వాడుకుంటారు ప్రతి దానికి. దేవా ఏం చేయమంటావు, దేవా ఏం చేయమంటావు, దేవా ఏం చేయమంటావు, ఏది చేయాలని అడుగు చెప్తాడు. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలంటే నేర్చుకుంటారా. You see, that is where you have to. ఇప్పుడు చదవాలంటే ABCD చదవకుండా, చదువుతో నేర్చుకోకుండా న్యూస్ పేపర్ పెట్టుకుంటే ప్రయోజనం ఉందా? కంప్యూటర్ ఓపెన్ చేస్తే ప్రయోజనం ఉందా? Today we want anointing but no submission, no preparation. So that is where you need to really understand, who am I? నేను ఎవరిని? నేను నాలో ఉన్నది ఏంటి? దేవుడు నాలో పెట్టింది ఏంటి? ఆయన కోరుతున్నది ఏంటి? ఏం చేయమంటున్నాడు దేవుడు? అది గ్రహించినప్పుడు ఆయన ఇచ్చిన అభిషేకం ఏం చేస్తాడంటే అథారిటీ ఇస్తుంది, authorization. Anointing is the post and authorization. You see, ఇప్పుడు ఆఫీస్లో చూసినప్పుడు కొన్ని రూమ్స్లో కొంతమందికి యాక్సెస్ ఉంటాయి. Access card I would say anointing. కొంతమందికి ఆ బ్యాచ్ చూసినప్పుడు వారు మాట్లాడితే వినాల్సిందే, ఆ మాట్లాడితే చేయాల్సిందే, ఆ మాట్లాడటానికి ఆ అర్హత ఇచ్చింది. Because when God anoints people, he gives authority to people, which means the whole creation will listen. సృష్టి మొత్తం లోబడాల్సిందే. అందుకని యేసు ప్రభు అంటారు, నా నామమున మీకు అధికారాన్ని ఇచ్చాను. ఏంటి? దెయ్యములను పారదోలటానికి, అనారోగ్యస్తులను స్వస్థపరుస్తానికి. What is that? That is anointing, that is authority. He saying I have given you the access. నువ్వు చెప్పు, చేయాల్సిందే. అందుకని యేసు ప్రభు దగ్గరికి వచ్చిన సెంచురియన్ ఆయన అంటాడు, అయ్యా నేను అధికారం కలిగిన వ్యక్తిని, నాకు తెలుసు ఇది ఎట్లా పనిచేస్తుందో. ఒకరిని రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఇది ఎట్లా వర్క్ అవుతాడు నాకు తెలుసు. అందుకనే యేసైతే చెప్తాడు, నువ్వు రావక్కర్లే, నా దాసుడు స్వస్థపరచమని నువ్వు మాట చెప్పు చాలు. I know how authority works, power works. అందుకని యేసు ప్రభు అంటాడు, he was marvelled. Israel మొత్తంలో చూడలేదయ్యా ఇలాంటి వాడిని. ఎందుకంటే వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు, ఈ అన్యుడికి జ్ఞానం ఉంది. వీళ్ళు అజ్ఞానంలో ఉండి దేవుడే చేస్తాడంటున్నారు, వీళ్ళు నేర్చుకుంటానికి సిద్ధంగా లేరు. కానీ ఈయన చూడు, గ్రహించి నా దగ్గరకు వచ్చి నేను ఏం చేయాలని కోరుతున్నాడు, ఆయన విశ్వాసాన్ని చూపిస్తున్నాడు. ఈరోజు మనం కూడా గమనించాలండి, God wants us to be transformed. Transformation is always through knowledge.
Without knowledge there is no transformation. జ్ఞాపకం చేసుకోండి, తెలివి లేకుండా మార్పు కలగదు. నీ జీవితంలో మారాలంటే తెలివి సంపాదించుకోవాలి. లోక తెలివా, దెయ్యముల జ్ఞానమా, దేవుని దైవ జ్ఞానమా? మీరు తెలుసుకోవాలి. ఈరోజు ఎప్పుడు చూసినా చదువులు పుస్తకాలే చదువుతున్నా అంటే ఆ సబ్జెక్ట్లోనే నీకు తెలివి. కొంతమంది చూడండి దెయ్యాలు త్రూ which craft ఈరోజు ఎక్కువైపోయి, ఈ కార్యాలు ఎక్కువైపోయి. They talk about దేహాన్ని విడిచి బయటికి వస్తాం, నా దేహం బయటకు వచ్చేసింది, నాకు ఎక్కువ శక్తి వచ్చేసింది. ఏ శక్తి? దేవుని శక్తి కాదు, దెయ్యముల శక్తితో నింపబడుతున్నారు, దెయ్యముల జ్ఞానంతో నింపబడి ఉన్నారు. దేవుని వాక్యం చెప్పిన రీతిగా లోక జ్ఞానము, దెయ్యముల జ్ఞానము, మూడోది పైనుండి వస్తుందంట, which is pure, పరిశుద్ధమైనది, శుద్ధమైనది. ఏంటది? దేవుని జ్ఞానం. Knowing how to do and learning and living as for it. మార్పు మనలో రావాలి. దయచేసి ప్రార్థన చేద్దాం. Let's just start pouring out ourselves. దేవుని దగ్గర మనల్ని మనం కుమ్మరించుకుందాం. దేవుని దగ్గర మన స్థితిని అలాగనే దేవుని దగ్గర చెప్పుకుందామా? దేవా ఇదిగోనయ్యా, నా జీవితంలో కార్యం జరిగించయ్యా, నా జీవితంలో కదలిక దయచేయ్యా. Give me movement, give me the changes. నీవు నిర్ణయించిన కాలము సమయము నా జీవితంలో అనుగ్రహించు ప్రభా. నువ్వు నడిపిన మార్గంలో నేను వెళ్తాను, నువ్వు నడిపే విధానంలో నేను జీవిస్తాను, నీకు నేను లోబడతానయ్యా. నా స్వభావాన్ని, నా మనస్తత్వాన్ని, my character I will maintain Lord. Lord help me, నాకు సహాయం చేయ్యా. అడగండి, దేవా నాకు సహాయం చేయి, ఇది భరించగలిగిన సహాయం దయచేయి, ఓర్చుకోగలిగిన సహాయం దయచేయి, నాకు చూపి ప్రభా, నేను ఎట్టు చూడాలని నాకు చూపి అయ్యా. నా దృష్టిని మలచు ప్రభా. లోక దృష్టిలో, స్వార్థ దృష్టిలో, పాపపు దృష్టిలో చూస్తున్నానేమో దేవా, నీ ద్వారంగా నాకు చూపి అయ్యా, తెలియజేయ్యా. నీ ఆత్మ ద్వారంగా నాకు దృష్టిని దయచేయి. Give me the vision Lord, give me the dream Lord, give me the thought Lord. ప్రతి మంచిది, ప్రతి మేలైనది జ్యోతిర్మయుడైన తండ్రి నీ దగ్గర నుండే వస్తుంది కదా ప్రభా. నీవు మేలు జరిగిస్తావు తండ్రి, నువ్వు మంచి చేస్తావు తండ్రి, నమ్ముతున్నామయ్యా. దృష్టి దయచేయి, నిరీక్షణ ఆధారమైన యేసయ్యా. నిన్ను నమ్మిన వారిని నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు కదా ప్రభా. నీ నామంలో మేము అడిగినవి మేము పొందుకుంటున్నాము కదా ప్రభా. పొందుకుంటామని విశ్వసిస్తూ ఈరోజు నీ సన్నిధిలోకి వచ్చున్నామయ్యా. నీకు సమర్పించుకుంటున్నాము. మా తప్పిదముల్ని క్షమించు, మా బలహీనతలను క్షమించు, మా లోపముల్ని క్షమించు. Lord, increase our capacity Lord. అడగండి, దేవుణ్ణి అడగండి, నా సరిహద్దులను విశాలపరచయ్యా, నన్ను అధికపరచయ్యా, నన్ను బలపరచయ్యా.
Increase my capacity, Lord. Increase my capacity, Lord. Remember, when you are asking God increase, He's going to give you suffering, but enjoy in your suffering. Rejoice in your suffering. Yet again I say, rejoice in the Lord. దేవుని యందు ఆనందించు. నీ శ్రమల మధ్యలో కూడా ఆనందించు. దేవుని నమ్ము, దేవుని పట్టుకో. నమ్మదగిన దేవుడు కార్యం జరిగిస్తాడు. నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. నీ శ్రమల్లో నీకు సహించే శక్తిని ఇస్తాడు. దాని నుండి నిన్ను బయటికి తీసుకొచ్చినప్పుడు సువర్ణము వలె బయటికి తీసుకొస్తాడు. మన విశ్వాస పరీక్ష, బంగారం ఎలాగైతే అగ్నిలో కాల్చబడి పరీక్షించబడుతుందో మన విశ్వాసం కూడా పరీక్షించబడుతుంది. నిలబడదామా? సువర్ణము వలె నిలబడదామా? దేవునికి అంగీకారమైన జీవితాలుగా నిలబడదామా? Let there be burnt offering in your life. చెప్పు, దేవా నన్ను కాల్చయ్యా, నన్ను కాల్చు ప్రభా, నా జీవితాన్ని కాల్చు ప్రభా, నా స్థితిగతుల్లో నాకు కావాల్సిన ఉజ్జీవము దయచే ప్రభా, ప్రార్థన దయచే, విశ్వాసము దయచే, సమర్పణ దయచే, లోబడే కృపణ దయచే, లోబడే మనసును దయచే, దేవా సహాయము చేయి. అడగండి, దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి అడుగుదాం. నేను లోబడతాను ప్రభా, నేను సమర్పించుకుంటాను ప్రభా, నన్ను వాడుకో ప్రభా, నన్ను వాడుకో ప్రభా, నాలో సహనం అధికపరచయ్యా, ఓర్పు, సహనము, ఓర్పు దేవా. దాన్ని బట్టే నిరీక్షణ, క్యారెక్టర్ కదా ప్రభా, క్యారెక్టర్ బట్టే నిరీక్షణ కలిగి ఉంటాను కదా ప్రభా. లార్డ్, మంచి బుద్ధి దయచేయ, మంచి మనసును దయచేయ ప్రభా. ఎప్పుడు స్వార్థానికి కాక దేవా నువ్వేమనుకుంటావా, నీకిష్టమా, నిన్ను సంతోషపెట్టగలమా దేవా? మా జీవిత గమ్యం ఒకటే, నిన్ను సంతోషపెట్టాలి. మా జీవిత గమ్యం ఒకటే, బలా నమ్మకమైన మంచి దాసుడా నీ నోటి నుండి వినాలి దేవా. నీకు అంగీకారమైన బ్రతుకు మాకు కావాలి ప్రభా, నీకు అంగీకారమైన జీవితం మాకు కావాలి ప్రభా. ఇదిగో అయ్యా దయచేయ, మాకు దయచేయ, చెక్కయ్యా ప్రభా, మమ్మల్ని చెక్కయ్యా. అడగండి దేవుని, అడగండి, దేవా నన్ను చెక్కు ప్రభా, నన్ను చెక్కు, నన్ను చెక్కు ప్రభా. నువ్వు ఏ రీతిగా పంపించినా, ఏ స్థితిగతులు పంపించినా, I know you will do good Lord. ఇదిగో ప్రభా, ఈరోజు ఈ లైవ్ ద్వారంగా నీ సన్నిధిలో మేము ప్రస్తుతం ఎంతోమంది ఎన్నో ప్రాంతాల నుండి, స్థలాల నుండి, దేశాల నుండి ఈ రీతిగా చేరుంచుగా ప్రభా, మమ్మల్ని దర్శించాయా. మా జీవితాల్లో చూడు, మా స్థితిగతులు చూడు, మా బ్రతుకులు చూడు, మా చుట్టూ జరుగుతున్న మార్పుని తునీకరించకుండా మార్పులో నువ్వు మేలు చేస్తావు, మేలు చేస్తున్నావు. ఈ మార్పుల ద్వారా మా జీవితాలు నీ చిత్తము మా జీవితంలో నెరవేరుస్తానికి, మా గమ్యము మేము చేరతానికి నువ్వు నడిపిస్తున్నావు అనేది గ్రహిస్తానికి సాయం చేయ ప్రభా.
Teach us to endure, Lord. Endure suffering. శ్రమను ఓర్చుకునేవారుగా, మాటల్ని భరించేవారుగా, మనుషుల్ని క్షమించి దేవా అవకాశాలు తరుణాలు ఇచ్చి వారు మారటానికి, దేవా నువ్వు మాకు ఎలాగ అవకాశాలు తరుణాలు ఇచ్చి మేము మారటానికి తరుణాలు అవకాశాలు ఇస్తున్నావు దేవా, అదే రీతిగా మా పొరుగువారు, మా కుటుంబస్తులు, మా వారు దేవా నీ చిత్తంలోకి వస్తానికి మేము మార్గంగా, మేము అవకాశముగా, మేము ఒక దీవెనగా ఉండటానికి సహాయం చేయ ప్రభా. Lord, teach us to fight the carnal. శరీరాన్ని, శరీర క్రియల్ని జయించే శక్తిని నీ ఆత్మ ద్వారా మాకు దయచే ప్రభా. నీ వాక్యం సెలవిస్తున్న మాట నమ్ముతున్నాం ప్రభా. ఎంతరైతే ఆత్మ ద్వారా నడిపించబడతారో, పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడతారో దేవా శరీర క్రియలను నెరవేర్చరని. దేవా శరీర సంబంధమే మాలో ఇంకా ఉంటే నీ ఆత్మ నింపుదల లేదన్నది కదయ్యా. లేకపోతే నీ ఆత్మ నింపుదల అధికంగా నీ సహాయం లేదని అర్థము కదా ప్రభా. గ్రహించి సమర్పించుకునే నీ ఆత్మ ద్వారా నింపబడే జీవితాలు మాకు దయచేయి. నీ జీవాత్మను మాకు దయచేయ సహాయంగా. పరిశుద్ధాత్మ దేవా నిన్ను వేడుకుంటున్నాం, నిన్ను ఆహ్వానిస్తున్నాము. ఫలించే ఫలము మాకు దయచేయ. ఆత్మ ఫలము మాలో ఫలించాలి ప్రభా. ఫలించువారుగా మమ్మల్ని చెయ్యయ్యా. ఇదిగో ప్రభా, ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని వారి అవసరతల స్థితిగతులు లేరు కూడా దేవుడు అయ్యా. అపాయం నుండి తప్పిస్తానని చెప్తాను దేవుడు అయ్యా. దేవా ఇదిగో ప్రభా, నీ చిత్తంలో నిలిచి ఈరోజు వారు బలిపీఠాలని మరలా తిరిగి కట్టువారుగా, పాడైన బలిపీఠాలని మరలా తిరిగి కట్టువారుగా, పునాదులు సరిగా ఉన్నాయా పరీక్షించుకున్న వారుగా, నిలిచి ఉన్నామని మోసపరచబడేవారుగా కాకుండా పడిపోకుండా చూసుకున్నట్లుగా దేవా జాగ్రత్తతో పరిశీలనతో నీ ఆత్మ స్వరము వింటూ మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ మా జీవితాన్ని నీ చేతులకు సమర్పించుకుంటూ నీ ముందు ఎలా ఉన్నామని చూసుకోవాలి. మేము చేసేది నీకు అంగీకారమా అనేది పరీక్షించుకోవాలి. మా మాటలు నీకు అంగీకారమా అనేది పరీక్షించుకోవాలి. మా స్వభావం నీకు అంగీకారం అనేది పరీక్షించుకుంటాం. దేవా ఈరోజు ప్రతి ఒక్కరు అవసరతలు నీ చేతులకు అప్పచెప్తున్నాం. ప్రతి ఒక్కరు అక్కర్ల అవసరతలు నీవే తీర్చి నీ ఇష్టానుసారంగా నడిపించమని ప్రభు యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.